హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న టూ బిహెచ్కే అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ అశోక్ నగర్లో పిన్నమనేని టీచర్స్ కాలనీలో ఉంది. ఈ టూ బిహెచ్కే అపార్ట్మెంట్లో ఫైవ్ ఫ్లోర్స్, ఒక్కొక్క ఫ్లోర్కి ఫైవ్ ఫ్లాట్స్ వస్తాయి. టోటల్గా ట్వంటీ ఫైవ్ ఫ్లాట్స్ వస్తాయి. ఇందులో మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో నైరుతిలో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఈ ఫ్లాట్ ఓనర్స్ హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అవుతున్నారు, అందుకే అమ్మేస్తున్నారు. ఇది తీసుకునే వాళ్ళకి మాత్రం చాలా తక్కువ బడ్జెట్లో బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎయిట్ ల్యాక్స్లో మంచి క్వాలిటీతో కబోర్డ్స్ కానీ, డోర్ కర్టన్స్ కానీ, పెయింటింగ్స్ కానీ అన్ని మ్యాచింగ్ అయ్యేలాగా చాలా బాగా డిజైన్ చేశారు. ఇప్పుడు ఫ్లాట్ తీసుకునే వాళ్ళకి మాత్రం లోపల ఇంటీరియర్కి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండానే గృహప్రవేశం చేసుకోవచ్చు. ఈ టూ బిహెచ్కే అపార్ట్మెంట్లో మీకు టూ లిఫ్ట్స్ వస్తాయి. Generator, car parking, bike parking, C C కెమెరాలు కూడా వస్తాయి. లొకేషన్ హైలైట్ చూసుకుంటే త్రీ కిలోమీటర్స్లో బెంజ్ సర్కిల్, నైన్ కిలోమీటర్స్లో విజయవాడ railway station bus stand, thirteen కిలోమీటర్స్లో గన్నవరం airport. ఇంకా మీకు very near by colleges, schools కూడా ఉన్నాయి. ప్రైజు ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.